విక్రమసింహపురి యూనివర్సిటీ ఆధ్వర్యంలో కావలి PG సెంటర్లో నూతనంగా ఫార్మాస్యూటికల్ సైన్స్ కోర్సును ప్రవేశపెడుతున్నట్టు విక్రమసింహపురి యూనివర్సిటీ V.C. అల్లం శ్రీనివాసులు పేర్కొన్నారు. కావలి PG సెంటర్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నూతనంగా ఈ కోర్సును కావలి PG సెంటర్లో ఏర్పాటు చేస్తున్నట్టు వివరించారు. ఈ కోర్సులో 66 సీట్లు కేటాయించినట్టు ఆయన వివరించారు. ఇంటర్ తర్వాత ఎంటెక్ రాసే విద్యార్థులు ఈ కోర్సుకు అర్హులని వివరించడం జరిగింది. 4 సంవత్సరాలు ఉండే ఈ కోర్సుకు ప్రభుత్వ ఫీజు రీయింబర్స్మెంట్ అమలవుతుందని వివరించడం జరిగింది. అంతేకాక మంచి హాస్టల్ వసతి కూడా ఉందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విక్రమసింహపురి రిజిస్ట్రార్ సునీత, కావలి PG centre principal Srinivasarao, dean Ramanareddy, university principal విజయ్తో పాటు హనుమారెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ విలేకరుల సమావేశానికి మీ అందరినీ ఎందుకు పిలిచామో మీ అందరికీ తెలుసు. విక్రమసింహపురి యూనివర్సిటీతో అనుబంధంగా ఉన్న ఈ కావలి PG centre నందు ఫార్మసీ కాలేజీ మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఈ 25-26 అకాడమిక్ ఇయర్కు 60 సీట్ల ప్రాతిపదికన అడ్మిషన్లు తీసుకుంటున్నాము. మీకు తెలుసు, కావలి PG సెంటర్కు గత వైభవం ఎంత ఉండిందో. వెంకటేశ్వర యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్నప్పుడు ఇక్కడ కోర్సులలో ప్రవేశం పొందడమే మేము చదువుకునే రోజుల్లో చాలా కష్టతరంగా ఉండేది. సో కాలానికి అనుగుణంగా కొన్ని మార్పులు రావడం, మేము చదువుకునే రోజులలో సైన్స్, ఆర్ట్స్కి బాగా డిమాండ్ ఉండడం, సో కాలానుగుణంగా ఇంజనీరింగ్కు డిమాండ్ పెరగడం, సో కన్వెన్షనల్ కోర్సులైన సైన్స్, ఆర్ట్స్కు కొంత ఆదరణ తగ్గడం, దాని కారణంగా ఈ క్యాంపస్లో కొంత అడ్మిషన్లు తగ్గిన మాట వాస్తవం. సో కాలానికి అనుగుణంగా మనం కూడా కాలేజీలలో, విశ్వవిద్యాలయాలలో కోర్సులలో డిమాండ్కు అనుగుణంగా కోర్సులు పెట్టుకుంటూ పోవడం జరగాలి. అది కొంతవరకు జరుగుతుంది. ఈ ఫార్మసీని ఇంట్రడ్యూస్ చేయడం కూడా దానిలో ఒక భాగం. Pharmaceutical sciences.
అంటే ఫార్మసీ కోసం సపరేట్గా కాలేజ్.
కాలేజ్ కోడ్ ఏమో VSU PSF. VSU code VSU, VSU అంటే విక్రమసింహపురి యూనివర్సిటీ, PSF.
10
ఫీజు ఏమో 60,000. ఇది గవర్నమెంటే భరిస్తుంది,
అది పూర్తిగా గవర్నమెంట్ ఇస్తుంది.
government
పూర్తిగా గవర్నమెంట్ భరిస్తుంది సార్.
గవర్నమెంట్
ఈ విషయాన్ని బాగా హైలైట్ చేసి రాయండి, ఎందుకంటే పిల్లలకు తెలియాలి. మొట్టమొదటిసారి కాలేజ్ పెట్టినారంటే దీనికి సంబంధించిన గత ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ఎవరు ఉండరు. ఇదే first batch. So first batch కాబట్టి మీరు స్పెషల్గా కొంత హైలైట్ చేసి 60,000 ఫీ స్ట్రక్చరు మొత్తం పూర్తిగా గవర్నమెంట్ రియంబర్స్మెంట్ కిందకి వస్తుంది.
గవర్నమెంట్ ఇస్తుంది.
దాని తర్వాత సీట్స్ ఏమో 60 ప్లస్ 6, 6 extra EWS economically weaker sections 6 extra ఉంటాయి.
EWS
సో ఎలిజిబిలిటీ 60 కాక ఒక 6 6%, 10% ఎక్స్ట్రా
60 కాక 60 కాక 6,000, 10% ఎక్స్ట్రా గవర్నమెంట్.
10%.
మొత్తం కౌన్సిలింగ్లోనే 66 సీట్లు కౌన్సిలింగ్ నుంచే వస్తాయి.
వస్తాయి. దాని తర్వాత ఎలిజిబిలిటీ ఏమో ఇంటర్ ఎంపీసీ బైపీసీ ఎవరైనా ఎలిజిబుల్. ఒక బైపీసీ అనే కాదు, ఇంటర్ ఎంపీసీ అయినా బైపీసీ అయినా ఎలిజిబులే త్రూ ఏపీ ఎంసెట్. ఏపీ ఎంసెట్లో ర్యాంకు అనుగుణంగా ఇక్కడ అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ మాకు చాలా సంతోషమైన అంశం ఏంటి అంటే, కళాశాల ఇక్కడ ఫార్మసీ కళాశాల స్థాపన అనేది ఒక అంశం అయితే, ఈ ఫస్ట్ సంవత్సరం మనకి దాదాపు సెల్ఫ్ ఫైనాన్స్లో మనం స్టార్ట్ చేసాము. 61 అంటే 60 మళ్ళీ ఒక 6 మనకి పేమెంట్ అంటే మీన్ సెల్ఫ్ ఫైనాన్స్లో మిగతా ఉన్న పోస్టులు ఉన్నాయి, I mean ఖాళీలు ఉన్నాయి. వాటిని 61 మంది ఆప్షన్స్ పెట్టుకున్నారు. దాదాపు ఇప్పటికి 30 మంది పైన రిపోర్ట్ చేస్తున్నారు. ఇంకా దాదాపు 15 మంది అంటే మనకు ఈ వర్షాల కారణంగా కొద్దిగా ఎక్స్టెండ్ చేశారు కాబట్టి రిపోర్టింగ్ టైము ఇంకా కొంతమంది ఒక 10-15 మంది మేము ఇప్పుడే వచ్చి రిపోర్ట్ చేసే విధంగా చూస్తున్నాము. తర్వాత సెకండ్ కౌన్సిలింగ్లో మొత్తం మనకి అంటే ప్రారంభించిన సంవత్సరమే మొత్తం సీట్లు ఫుల్ అవ్వడము అనేది మనకు అంత ఆనందకరమైన అంశంగా అంటాం. సో ఇంకా మీ యొక్క పాత్ర ఏంటంటే మనకి చుట్టుపక్కల ఫార్మసీకి సంబంధించిన కళాశాలలు తక్కువ అనేది మేము విన్నాము. సో మన పత్రికల్లో ఎక్కువగా మన కళాశాల ప్రారంభమైందని ఒకవేళ మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్లో కూడా ఏదైనా లెఫ్ట్ ఓవర్ సీట్లు ఉన్నా కూడా మనం తెలియజేయడం ద్వారా వాళ్ళు ఇంకా ఎవరు ఫుల్ అయ్యే అవకాశం మనకు ఉంటుంది. సో మీకు ఖచ్చితంగా అందరికీ మీ పత్రిక ద్వారా, మీ మీడియా ఛానల్స్ ద్వారా మన ఫార్మసీ కళాశాల గురించి విస్తృతంగా ప్రజలకి తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
చెప్పాలంటే మనము ఇది సెల్ఫ్ ఫండింగ్ కోర్సెస్ అని చెప్తున్నాం, కానీ గవర్నమెంట్ పూర్తిగా 60,000 ఫీజు గవర్నమెంట్ ఫీజు రింబర్స్మెంట్ ఇస్తుంది. తర్వాత హాస్టల్ విషయానికి వచ్చేయడం మాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ హాస్టల్స్ ఉన్నాయి, రూములు ఉన్నాయి కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఎవ్రీథింగ్ ఓకే, మాకు మెస్ ఇవన్నీ ఉన్నాయి. అంటే పిల్లలకు గవర్నమెంట్ ఇచ్చే స్కాలర్షిప్ ఇస్తుంది, అంటే మెయింటెనెన్స్ అమౌంట్ ఇస్తుంది 20,000. ఆ 20,000 రూపాయలతో హాస్టల్ రన్ చేయొచ్చు. అంటే ముఖ్యంగా మేము చెప్పేది ఏమంటే ఇది పూర్తి గవర్నమెంట్ కాలేజీ, గవర్నమెంట్ ద్వారానే వస్తుంది కాబట్టి పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి మాకు యూనివర్సిటీ దగ్గర ఫండ్స్ ఉన్నాయి, ల్యాబొరేటరీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నిటికీ అన్ని ప్రైవేట్ కాలేజీలకు కానీ గవర్నమెంట్ కాలేజీలు, యూనివర్సిటీ కాలేజీలు ధీటుగా రన్ చేసే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఈ ఇయర్ స్టార్ట్ అయిందని ఆలోచన చేయకుండా మాకు అంత వచ్చిన అడ్మిషన్స్ను గట్టిగా చేసుకొని నెక్స్ట్ ఇయర్ ఇంప్రూవ్ చేసి డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. ఇంకో విషయం ఏమంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, PG సెంటర్కు చాలా పెద్ద చరిత్ర ఉంది. అంటే యూనివర్సిటీ ఎస్వి యూనివర్సిటీ కింద ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న కోర్సెస్ కానీ ఇది కానీ చాలా ఆదరణ ఉంది. పెద్ద పెద్ద ప్రొఫెసర్లు రీసెర్చ్ కానీ అన్నీ ఉన్నాయి. తర్వాత సింహపురి యూనివర్సిటీకి వచ్చిన తర్వాత కూడా అదే రన్ అవుతుంది. కొన్ని ట్రెడిషనల్ కోర్సెస్ తగ్గినప్పుడు పారలర్గా ఎంసీఏ స్టార్ట్ చేయడం జరిగింది, ఎంబీఏ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫార్మసీ కూడా అంటే స్టూడెంట్స్ స్ట్రెంత్ పెరుగుతుంది. లోకల్గా ఎస్పెషల్లీ ఏమంటే చుట్టుపక్కల ఫార్మసీ కాలేజీలు లేవు. కావలి చుట్టుపక్కల మీరు అందరూ గమనించి ఉంటారు. లోకల్ పిల్లల పైన బాగా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఫార్మసీ కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది.